తౌటి తిరుపతి రెడ్డి, మాది పోర్మల గ్రామం, మేడిపల్లి మండల్, జగిత్యాల డిస్టిక్ గ్రామం నుంచి వెళ్ళి మేము ఇక్కడ palm oil పెట్టడం జరిగింది. నేను నాలుగు ఎకరాల palm oil తోట పెట్టడం జరిగింది. ఎందుకంటే మాకు కోతుల బెడద మరియు వడగండ్లు ప్లస్ ఈ సమస్య బాగుండే పంట ఏదైనా లాభదాయకంగా ఉందా అని చెప్పి చూస్తే ఈ palm oil అనేది లాభదాయకంగా అని చెప్పి నమ్మి మేము వేయడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క చట్టం తీసుకురావడం ద్వారా మాకు ఒక నమ్మకం అనేది కలిగింది. గవర్నమెంట్ చట్టం తేవడంతో ఏం జరుగుతుందంటే నమ్మకం అనేది వేరే వేరే రై కొనుగోలుదారుల మీద అవసరం లేదు. ఏదైతే మనం ఈరోజు పంపిస్తామో మళ్ళీ మనకు పాల కేంద్రం లెక్క డబ్బులు వస్తాయని ఒక నమ్మకం కొద్దీ మరియు మా ఖర్చులు పెరగడం వలన నెల నెల ఒక జీతం లెక్క వస్తాయని ఒక నమ్మకం కొద్దీ ఈ పంట వేయడం జరిగింది. ఈ పంట ద్వారా మాకు నష్టాలు తక్కువ ఉంటాయి కాబట్టి నష్టం అనేది లేకుండా మా పంటని అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి వేదికగా మేము భావించి మా ఊరు రైతులు కానీ మా ఊరు రైతులు కూడా చెప్పగానే అర్థం చేసుకొని చాలా ఎకరాలు ఇంతకుముందు మాకు మామిడి తోటలు ఉంటుండే, కానీ ఐదు సంవత్సరాల నుంచి మాకు ఖాతా రావడం లేదు. ఎందుకంటే చీడ పురుగులు ఎక్కువై ఆ పంట నాశనం చేసి అసలు పంట లేకుండా అయిపోయి ఈరోజు చాలా మంది మామిడి తోటను కొట్టివేయడం జరుగుతుంది.
ఈ oil palm సాగు చేయాలని మీకు ఎలా అనిపించింది? అంటే సలహా మీరే ఆలోచన ఆలోచించి మీరు వేసుకున్నారా, లేకపోతే ఇంకెవరైనా సలహా ఇచ్చారా మీకు?
మాకు హార్టికల్చర్ తరఫున మాకు ఏ పంట బాగుంటుందని చెప్తే మాకు ఒక మంచి పంట కోసం మేము పోవాలనుకున్నప్పుడు హార్టికల్చర్ వాళ్ళు ఇది బాగుంటుంది, ఈరోజు మనకు అవసరం, మనకు ఆయిల్ తోటలు అవసరం కాబట్టి మాకు వేసుకుంటే బాగుంటుంది ఒక సలహా ఇచ్చారు. దాని ద్వారా మేము వేయడం జరిగింది. ఇది లోహియా గ్రూప్ వాళ్ళు బంగారు రైతు ఒక ద్వారా మేము వారి నుండి పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ చేయడం వల్ల మాకు నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే మేము ఇన్ని ఎకరాలు వేయగలుగుతున్నాం.